పోడా లేవురా, టైం అవుతున్నది, పోదాము. లేవురా, లేతావా లేవా? నీళ్ళు పోయాలా మరి?
ఏ ఆగే లేత్తా. అరే నానమ్మ, ఎండంటే ఎండ కొడుతుంది, చెల్లి అరే పోం.
అరే ఇది వరకు దాకా పండుగలు తీసుకొని పండి నన్ను అంటున్నావురా?
అయ్యే టైం అవుతుంది, లేట్ అవుతుంది, సార్ వస్తాడే, హాజిరు వాళ్ళే.
ఇదిగో మరగా చూస్తున్నావు ముఖము, నా ముఖంకి ఏమున్నదా?
మంచిగానే ఉన్నావు పో.
మంచిగా ఉన్నావు బా నువ్వు కూడా. ముఖం చూసుకుంటూ వస్తున్నది, వాడుకోకుండా ముఖం చూస్తున్నది.
రెండు గంటల.
నువ్వు బుల్లాపు చేయకు, నువ్వు బండి మీద ఎక్కి కూకుండి మాటలు నాకు. నువ్వు గంగ పని చేస్తున్నావే, నువ్వు గంగ అది చేస్తున్నావే, నువ్వు వాళ్ళు చేస్తలే రాయ పని, లోకం మీద లేని పని. సారిగా మెప్పుతామైంది నీ పని, ఓ లోకం మెప్పుతాం కాదు.
అయ్యో, ఈడ ఎలుగు పెడతా చేస్తే చిన్నగా చేస్తావా ఇక?
ఓ ఎలుగు పెడతాది నీది బాగా ఎలుగా, ఓ నీది చిన్నగా ఒక్క పాగొడతో ఇట్లా వెరక నోరు మొయ్య, నోరు మూసి మాట్లాడు.
ఏ ఊకుండా ఓర్రాకు నువ్వు. ఈడ చేస్తే పడుతుంది అనుకుంటున్నావు నువ్వు.
ఏమో ఓ పాగొడతో ఒక్క తట్ట తీసుకొని పారేస్తా అయిపోయినా.
ఏ ఏ ఏ
నోరు మొయ్యి.
ఏందిరా ఏందిరా?
ఏంటే సార్ వచ్చినాకనే మాట్లాడతా. నేను
ఏ ఖబర్దార్, ఊకుండా.
ఏ అద్దు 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 అద్దు.
నువ్వు గంగ పని చేస్తున్నావే,
అరే
ఖబర్దార్, ఊకుండా.
వాళ్ళు చేస్తున్నారు.
ఏ
సార్ మెప్పిస్తేనే కానీ
నేను అవసరం కానీ సార్ న్యాయం మెప్పిస్తా.
పని ఎక్కడ దాకా వచ్చింది? ఏడ అవుతుర్రు? ఏం పని?
ఈయన ఎత్తున్నాం సార్, ఈయన ఇటు ముంగటనే
ఒకటినేనా? చూద్దామా?
చూ చూద్దాం సార్. మీరు డౌట్ ఉంటే చూడు సార్, నేను అన్నీ అన్నీ దవ్విపిస్తున్నా, అన్ని బొక్కలను మంచిగా దవ్విపిస్తున్నా.
చూడాలి, చూస్తే ఏర్పడుతుంది.
చూడుర్రు ఒకసారి చూడు
ఓకే. ఏంది ఇవన్నీ అట్లే ఉన్నాయి, ఎప్పుడు చేస్తారు? పని చేసిందంటారు, అదంటారు, ఇదంటారు. ఎక్కడ బొందలు అక్కడనే ఉన్నాయి, ఇక్కడ గుంతనే వేయలేరు. ఏంది చేసే కరెక్ట్ వేయాలి, లేకపోతే లేదు.
సార్. మొన్న ఉండే సార్ దవ్వినా అన్నారు సార్, నేను అడుగుతా పోయి.
డబ్బు ఎటుపోయింది మరి చెప్పండి, వాళ్ళు వెళ్ళిపోయారు.
ఏమో తెలియదు సార్, నేను సార్ అడుగుదాం సార్ ఒకసారి రారు మీరు సార్.
అవునానమ్మా, మన తలంలో దబ్బుతుర్రే.
మా తాళంలో ఎందుకు దబ్బుతున్నావు? జరుగురు అడగాలి.
ఏమ్రా మా తలంలో మేము దవ్వుకున్నాం, నీకేం అవసరం రా?
మా స్థలంలో మేము దబ్బుకుంటాం, మీరేంది?
అదే మా కొలతలో మేము తవ్వుకుంటున్నాం, నీకేం చేశాడు?
దవ్వుకుంటే దవ్వుకుంది మన పక్క కొంప.
నాడు నాడు ఎంత తవ్వుకొని.
నానవ్వా, వాళ్ళు చూసినావా మనకు గట్టి ఇచ్చిర్రు, వాళ్ళు ఏమో మెత్త తీసుకున్నారు. ఇది ఎంతవరకు కరెక్టే? న్యాయం కాదా ఇది?
ఏం మాట్లాడుతున్నారు నువ్వు? అరే లొల్లి పెట్టుకొని తీసుకున్నా మీరు మేము ఎయ్యనా తామనుకుంటున్నావు, ఎయ్యనా తామనుకుంటున్నావు?
నువ్వు నన్ను ఎత్తావా? ఎట్లెత్తావు?
ఏదో నువ్వు మాట్లాడుతున్నావు ఊకున్న కొద్ది. నువ్వు ఏదైనా మళ్ళీ తీసి ఏ ఖబర్దారు, నువ్వు ఊకుందా పని కడలు ఒళ్ళే పెట్టకు నువ్వు.
ఊకున్న కొద్ది కాదు. ఏ కవర్దార్ ఊకుంటా ఈడ పని కాడ లొల్లి పెడుతూ అంటే అనుకుంటూ అంటే ఏ ఎలా తామనుకుంటున్నావు నువ్వు?
బాగా లొల్లి తయారు చేస్తున్నావు. నువ్వేమనుకున్నా నేను పాగడుతాను, చంపని చంపుతా.
ఏయ్ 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 ఏయ్
చేస్తున్నావు.
ఏందమ్మా ఎందుకు లొల్లి పెట్టుకోడు? మీరు పని చేయడానికి వచ్చారా లొల్లి పెట్టుకోవడానికి చెప్తారా? మీరు పని చేస్తలేరు అసలు, మీరు పని కనబడతలేదు, మీరు లొల్లి కనబడుతుంది మరి.
ఆగుర్రా ఆగుర్రి, ఎందుకు లొల్లి ఆగుర్రి.
ఏమైనా అదే పని
నడవ, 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 సార్ వచ్చిండు, సార్ వచ్చిండు. సార్, సార్ వచ్చిండు, సార్ వచ్చిండు.
అవురామా ఎందుకు లొల్లి పెట్టుకుంటారు? సార్ వచ్చిందని తెలియదు తెలియదు మీరు అదే కూడా రోజు మీది.
ఏందయ్యా మాకు ఈ రోజు ఇదే సోపు మాకు. తెల్లారులైతే పొద్దున్నైతే
అది పని బాగా చేస్తుందట, మేము పని చేయమట సారు.
కయ్యకు సార్లు ఆపుకుంటా పని చేయలేదు సారు.
ఆమె మా బగ్గ సాల్ బాయ్ ఉన్నది, పని చేయకుండా సాల్ బాయ్ బాగున్నది. ఏం పని చేయదు మరి మీ పనికి రమ్మంటే అర్థం లేకుండా లేదు సార్.
సార్ మమ్మల్ని గట్టి భూమి ఇచ్చే వాళ్ళు మెత్త భూమి
గట్లనే కాదు సార్, అందరికి ఎట్లా సార్, గట్లనే కాదు.
ఏర్పడుతుంది, మెత్తగా గట్టిగా దవ్వుకుంటా పోతే ఏర్పడుతుంది.
మొత్తం గట్టిగానే మేము ఒక్కొక్కసారి కటు పోతుంది,
లంగలు
లంగలు మీరు.
పెద్ద లంగలు సార్ వాళ్ళు. ఏం తెలియనట్టు నాటకం చేస్తారు మళ్ళా.
నాటకం చేస్తున్నారు మీరు
తెలిసి కూడా మళ్ళా ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది?
ఏందమ్మా మీతో ఇదే గొడవనా? ఎప్పుడు ఎప్పుడు వరకు వరకుండా చేస్తారు? పని చేస్తారా మీరు? పని చేయడానికి వస్తారా పెట్టుకోవడానికి వస్తారా? ఇవాళ వచ్చిందలే ఏద్దలే మీకు.
చిన్న భాషకు చెప్పు.
ఎందుకు
అంటే అన్నాడు గాని
సార్
సార్ వచ్చిండు, సార్ ముందు ఎందుకు గొడవ పెట్టుకుందాం పని చేద్దాం అన్నట్టున్నదా? మీరు పని చేయకపోతే రాకురా మరి ఎప్పటి నుంచి?
సార్ ఎప్పుడు ఇదే లొల్లి సార్, వీళ్ళు వీళ్ళు నలుగురితోటి ఏం చేయాలి సార్ నేను?
మరి లొల్లి పెట్టుకునే పేరు ఎందుకు రావడం ఎందుకు? ఇంటికాడనే ఉండొచ్చు కదా.
సార్ హాజరులు ఏమంటారు సార్? ప- పని చేయరు ఏం చేయరు సార్, హాజరులు ఏమంటారు ఇగో ఈడ.
ఎట్లా వేస్తారమ్మా మరి? పని చేస్తేనే హాజరేస్తారు కానీ పని చేయండి హాజరేస్తారా?
మీరేమన్నా నన్ను తిడతారు సార్, వీళ్ళు పని చేయరు ఏం చేయరు, వీళ్ళు నలు- నలుగురితో నాకు బాధ, ఏం చేయాలి సార్ నేను?
రే సార్ వచ్చిన మళ్ళీ ఎక్తాలు చెప్తున్నావా? ఏందిరా నువ్వు లావు ఎక్తాలు చెప్పుకుంటూ సార్కు నేర్పుతున్నావు?
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
అమ్మ అమ్మ సార్ చూసిరా సార్, వాళ్ళు చూసిరా సార్, నా మీదకి ఎట్లా తిడుతురు సార్, నేను ఏం చేయాలి సార్?
అవురమ్మా ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇక మామూలు మీకు ఎవరుతారు? పని చక్కగా చేస్తలేరు, ఏం చేస్తలేరు.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
మీకు ఎట్లా హాజరు చేయమంటారు? మీకు హాజరు చేసి ఎట్లా డబ్బులు రా- రప్పించినట్టు చేయమంటారు? మీరు పని చేస్తే మీకు ఏదైనా డబ్బులు వస్తాయి. లొల్లులు ఎప్పుడు పెట్టుకోవద్దమ్మా, కలిపి కల్ కలిసికట్టు చేసుకుంటే ఏదైనా కానీ సాధిస్తాం. కాబట్టి మీరు ఎప్పుడు గొడవ పెట్టుకోకూరు, చేసే పని చేయండి.
ఇలా అయితే హాజరులు అయ్యా సార్ నేనే.
సారు ఈ హాజరులు అయితే మాకు చక్కగా పది పదకొండు ఏం కడతాడు
మాకు పని పని
మాకు హాజరు చక్కగా అత్తలేవు.
పదకొండు ఏం వస్తాడు, ఎప్పుడు అజిర్లు ఎత్తాడు, మాకు ఎప్పుడు మమ్మల్ని ఇంటికోమంటాడు.
ఆ.
ఇదే విషయం.
ఈ నచ్చుడైతే పదకొండు ఏం వస్తాడు, మా కొడుకు ఆకలి కాదా? నీళ్ళు అక్కడ పని చేయమంటున్నావు సారిడా?
ఓకే ఓకే, వాడు ఏమనుకోరు, వాడు వస్తాడు ఎప్పుడైనా హాజరేస్తారు. కానీ మీరు ఖచ్చితంగా పని చేయండి. పని చేసినాక హాజరైపించుకోండి. వాడు వేయకపోతే నేను చూస్తాను వాడి సంగతి. కానీ మీరు ఖచ్చితంగా పని చేయండి, హాజరైపించుకోండి. తర్వాత ఎప్పటికప్పుడు డబ్బులు తీసుకోండి అమ్మ. ఎందుకు గొడవ పెట్టుకుంటారు? గొడవ పెట్టుకోకూరి, శాంతంగా పని చేసుకోండి. Okay friends, bye bye.
Bye bye, tata.
ఇలాంటి ఎన్నో వీడియోలు మేము తీస్తాము, మీరు చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి.
గంట మాత్రం హాల్లో పెట్టుకోండి, ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఓకేనా? Right right, bye bye.
All the best.